30 లక్షలకే 3 BHK flat గొల్లపూడి విజయవాడ సిటీలో అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. హాయ్, నేను నా పేరైతే nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో వచ్చిన ఒక 3 BHK flat అయితే చూస్తున్నామండి. ఈ ఫ్లాట్ మనకి 1550 SFT అయితే రావడం జరుగుతుంది. రెండవ అంతస్తులో ఉత్తరం ఫేసింగ్లో అయితే మనకి 3 BHK flat అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా అయితే 30 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. మీరు చూస్తున్న ఈ 3 BHK flat అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి గొల్లపూడి విజయవాడ సిటీలో. సో ఆ ఏరియాలో ఈ పోస్ట్ ఆఫీస్ రోడ్లో వచ్చిన ఈ 3 BHK flat, ఈ విశాలమైన 3 BHK flat 30 లక్షలకైతే రావడం జరిగింది. టోటల్ SFT 1550 SFT వస్తుంది. మీకు కార్ పార్కింగ్ అయితే ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్. 31 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. మీకు కింద రాసే భూమి వచ్చేసరికి 31 గజాలు అయితే ఇస్తున్నారు అనమాట. మనకి 30 లక్షల రూపాయలు అయితే ఈ ప్రాపర్టీ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మామూలుగా 3 BHK flat 1550 SFT resale ఫ్లాటే మనకి 45 లక్షల వరకు అయితే అమ్మకానికి అయితే జరుగుతుంది. అదే కొత్త ఫ్లాట్ అయితే 50 నుంచి 55 లక్షలు అయితే ఉంటుంది. అలాంటిది మనకి బ్యాంక్ ఆప్షన్లో 30 లక్షల రూపాయలకే ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. కండిషన్ కూడా చాలా బాగుందండి. ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే ఏమీ లేవు. జస్ట్ గుమ్మాలు అయితే కొంత లోపలవి అయితే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంతకుమించి ఎటువంటి రిపేరింగ్ వర్క్స్ అయితే లేవండి. అంత మంచి కండిషన్లో ఉన్న ఈ 3 BHK flat మనకి 30 లక్షల రూపాయలకైతే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే, మీరు షెడ్యూల్ టూర్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9230 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. ఎవరైతే ఒక గొల్లపూడిలో ఒక బడ్జెట్లో ఒక 3 BHK flat గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ అవకాశం అయితే మన వ్యూవర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thanks for watching SB associate Nazeer.